సహకార సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని ఏలూరు రూరల్ మండలం జాలిపూడి సహకార పరపతి సంఘం నూతన పాలకవర్గం బాధ్యతలు చేపట్టింది. సొసైటీ సెక్రటరీ ఆధ్వర్యంలో త్రిసభ్య కమిటీ చైర్మన్గా మోటేపల్లి పవన్ హరిచంద్ర, డైరెక్టర్లుగా నందిగం రమేష్, కోడి శివరామకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ పవన్ హరిచంద్ర మాట్లాడుతూ సహకార పరపతి సంఘం కార్యకలాపాలను పారదర్శకంగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నూతన పాలకవర్గం పనిచేస్తోందని చెప్పారు. సొసైటీ నుంచి రైతులకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అలాగే రైతులకు తక్కువ వడ్డీపై రుణాలు, సకాలంలో ఎరువులు, రుణాలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి జనసేన రాష్ట్ర కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి, నెక్స్ట్ జెన్ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం, టీడీపీ మండల అధ్యక్షులు నంబూరి నాగరాజు, నేతల రవి, చొక్కా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొని నూతన కార్యవర్గాన్ని సాల్వాలు కప్పి అభినందించారు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే 10 కాలాలు ఉండనివ్వు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నెల ఇయ్యాల. మా పల్లె బతుకుల్లో, మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో, మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామి తిరణాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. అడుగు మోపిన నిన్ను చూసి అదిరి పలనాడు, ఇక కలుగు దాటి బయట పడగా బెదరడా పగవాడు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు
మన దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభాకర్ గారి
ఆశీస్సులతో రాష్ట్ర ప్రభుత్వ సహకార అధికారుల
ఆశీస్సులతో రాష్ట్ర ప్రభుత్వ సహకార శాఖ అధికారుల ఉత్తర్వుల ప్రకారం జాలిపూడి విశాల సహకార చైర్పర్సన్గా మోటేపల్లి పవన్ హరిశ్చంద్ర కుమార్ అను నేను
ఉత్తర్వుల ప్రకారం జాలిపూడి విశాల సహకార మోటేపల్లి పవన్ హరిశ్చంద్ర కుమార్ అను నేను నాకు బాధ్యతలు అప్పగించినందుకు
నాకు బాధ్యతలు అప్పగించినందుకు
ధన్యవాదములు తెలియజేసుకుంటూ
ధన్యవాదములు తెలియజేసుకుంటూ
సహకార చట్టం యొక్క
సహకార చట్టం యొక్క నిబంధనలను అనుసరించి పార్టీలకు అతీతముగా
నిబంధనలు అనుసరించి పార్టీలకు అతీతముగా కులమత ప్రాంతాలకు అతీతముగా
కులమత ప్రాంతాలకు అతీతముగా నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమముగా
నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమముగా నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నియోజకవర్గ శాసనసభ్యులు సహకార పరపతి సంఘమునకు అను నేను నాకు బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ అప్పగించినందున
అను నేను నాకు బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు బాధ్యతలు అప్పగించినందున
ధన్యవాదములు తెలియజేసుకుంటూ సహకార శాఖ చట్టం యొక్క
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సహకార శాఖ చట్టం యొక్క
నిబంధనలను అనుసరించి పార్టీలకు అతీతముగాను
నిబంధనలను అనుసరించి పార్టీలకు అతీతంగా.
వాళ్ళందరికీ
ప్రోగ్రాంలప్పుడు కూడా ఆయనే ఫోన్ చేసి చెప్పారు, ఏమంటే పవన్ కేకేయండి మీరు ముందలా అని చెప్పి. ఏమంటే మీరు ఫోన్ చేసి నేను మొన్న ఒక కార్యక్రమాలన్నిటికీ ఇన్వైట్ చేశాను అనమాట. అట్లాగే మీరు దినదినాభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాను. అట్లాగే రాష్ట్ర ప్రెసిడెంట్ కానీ మన జిల్లా ప్రెసిడెంట్ కానీ గన్నాంజనేయులు గారు కూడా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అయినా, మీరు ఏదన్నా ప్రపోజల్ ఏదన్నా తీసుకొస్తే కనుక మనం కంపల్సరీ ఆయన దగ్గరికి వెళ్ళి బ్యాంక్ అభివృద్ధికి ఎప్పుడు కూడా సహకారం చేస్తాను నేను. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఆయన దగ్గరికి వెళ్దాము మనకు, ఎందుకంటే ఆయన దగ్గర చాలా పవర్స్ ఉంటాయి కాబట్టి చేసి మాత్రం బ్యాంకుని మాత్రం బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా మా సహకారాలు ఉంటాయి. మా ఊరు జాలిపూడి అంతా మనం అంతా ఒకటే ఊరు, జాలిపూడి అని కాదు. మీకు ఏ సహకారం కావాలన్నా కూడా మేము ఇప్పుడు ముందు నుండి చేసి పెడతాం. Thanks Pawan గారు, thanks.
చేసిన దెందులూరు ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ వెంకట ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, అలాగే ఏలూరు రూరల్ మండలం ప్రెసిడెంట్ గారు సార్ చెప్పినట్టు, మేడం గారు చెప్పినట్టు బ్యాంక్ని the Jalipudi విశాల సహకార పరపతి సంఘం, ఈ బ్యాంక్ని నేను అభివృద్ధి చేస్తానని, రైతులకి నేను అండగా ఉంటానని, ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఏ సహాయ సహకారాలు ఉన్నా పెద్దగా ఆయన్ని తీసుకుని మన బ్యాంకుకి కావాల్సిన ఏమైనా రుణాలు కానీ, ఏమైనా పైనుంచి వచ్చే ఎరువులు అలాంటివి ఏమైనా లేట్ అయిన రైతులకి అందుబాటులోకి నేను ఆయన్ని సార్ దగ్గరికి, అంటే స్టేట్ ప్రెసిడెంట్ గన్ని వీరాంజలి గారు చెప్పారు. మొన్న నేను వెళ్ళి ఎమ్మెల్యే గారు తీసుకెళ్లారండి, నన్ను పరిచయం చేశారు. ఇలా జాలిపూడి సొసైటీ బ్యాంక్ చైర్మన్గా ఇస్తున్నానండి జనసేన పార్టీ పవన్ హరిశ్చంద్ర కుమార్ అండి అని పరిచయం చేస్తే ఆయన ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు సార్ కూడా చెప్పారు. అలాగే నేను బ్యాంకుని అభివృద్ధి చేసి రైతులకు అండగా నిలబడతానని, మా పార్టీని బలోపేతం చేసి కూటమి నాయకులతో కలిసి నడుస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ధన్యవాదాలండి.